Hi hi everyone, welcome to Innovative Housewife vlog. I hope అందరూ బాగున్నారే అని అనుకుంటూ ఈ వీడియో వచ్చేసి మనకి డైలీ లైఫ్లో యూజ్ అయ్యే కొన్ని రియూజ్ ఐడియాస్ అనేది షేర్ చేశాను. సో లేట్ చేయకుండా అవి ఏంటో చూసేద్దాం. ఐడియా నెంబర్ వన్, ఈ ఐడియా వచ్చేసి ఎగ్స్ని పెట్టుకునే ట్రేని ఒక ఆర్గనైజర్ లాగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాను అంటే ఈ ఆర్గనైజర్ కోసం మనకి ఈ ఎగ్ ట్రేతో పాటు ఇంకొక బాక్స్ కూడా కావాలి. ఇది వచ్చేసి మనం స్నాక్స్ ప్లేట్స్ కొన్నప్పుడు వచ్చిన బాక్స్ అనమాట. సో చూడటానికి నీట్గా ఉంది. అలానే లోపల ఇంకొక బాక్స్ సపరేట్గా ఉంది కాబట్టి దీంతో ఒక ఆర్గనైజర్ ఏం లేదు, సింపుల్గా అనమాట. ఈ లోపల ఉన్న బాక్స్ సరిపోయేటట్లుగా మనం తీసుకున్న ఎగ్ ట్రేని ఇలా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా బాక్స్ సరిపోయేటట్లుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిని వెనక వైపున ఫెవికాల్ అప్లై చేసి ఈ బాక్స్కి ఊడిపోకుండా, అంటే మనం ఇలా మూవ్ చేసినా సరే ఊడిపోకుండా ఉన్నట్లుగా అతికించుకోవాలి. అతికించిన తర్వాత చూసినట్లయితే ఇది చక్కగా చిన్న బాక్స్ లాగా డివైడ్ అయింది కాబట్టి అందులో పట్టే ఐటమ్స్, అంటే పిల్లలకి మనం ఇలాంటి క్లిప్స్ చాలా ఉంటాయి. సో వాటిని మనం వెతకడానికి టైం వేస్ట్ చేసుకోకుండా ఇలాంటి ఒక ఆర్గనైజర్ని రెడీ చేసుకొని ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల మనకు కావాల్సినప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలానే పెట్టుకోవడానికి కూడా. అంటే ఇక్కడ ఇలా అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా పక్కన కూడా కొంచెం గ్యాప్ లాగా ఉంది కదా, సో అలా అక్కడ కూడా చిన్న చిన్న ఇలాంటి దండలు అన్నాన్ని పెట్టుకొని మనం యాజ్ యూజ్గా దీన్ని ఆ బాక్స్లో పెట్టేసుకుని ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే చక్కగా మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఏది కావాలన్నా అది తీసుకోవడానికి, అలానే మొత్తం క్లమ్జీగా అయిపోయి కలిసిపోకుండా ఉంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఈ చిన్న ఐడియాని. ఐడియా నెంబర్ టూ, ఈ ఐడియా వచ్చేసి పెయింట్ పోయిన టిక్ టిక్స్ని పడవేయకుండా ఒక హ్యాంగర్ లాగా మనం చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాను అంటే ఈ టిక్ టిక్కి వెనక వైపున మనం హెయిర్లో పెట్టుకుంటాం కదా, సో ఆ పార్ట్ని మనం ఎస్ షేప్ వచ్చేటట్లుగా ఇలాగ వంచుకోవాలన్నమాట. ఇది కొంచెము విరిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో విరిగిపోకుండా చక్కగా ఇలా ఎస్ షేప్ వచ్చేటట్లుగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు టిక్ టిక్కి ఫ్రంట్ వైపున ఉంది కదా, సో అక్కడ డబుల్ సైడ్ ప్లాస్టర్ అనేది అతికించుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఒక హ్యాంగర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలాంటి హ్యాంగర్ని మనం ఎక్కడ యూస్ చేసుకోవచ్చు అంటే గుమ్మానికి డెకరేట్ చేయడానికి మనం ఫ్లవర్స్ని వేలాడదీస్తాం కదా, సో అక్కడ ఇలాంటి చిన్న చిన్న మేకులు లేని టైంలో ఇలాంటి ఒక హ్యాంగర్ని సింపుల్గా రెడీ చేసి మనం చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం వేలాడదీసే ఫ్లవర్స్ బరువు తక్కువగానే ఉంటుంది కాబట్టి సో వాటిని ఈ హ్యాంగర్ అనేది తప్పకుండా బరువు కాస్తుంది. అలానే
ఈ టిక్ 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 పెయింట్ పోయి వేస్ట్గా ఉన్నాయి కాబట్టి సో మనం రీయూజ్ చేసినట్లుగా కూడా ఉంటుంది అనమాట. రెండు విధాలుగా యూజ్ ఉంటుంది అనమాట. అలా రీయూజ్ చేసినట్లుగా కూడా ఉంటుంది. మనం స్పెషల్గా మేకులు కొట్టాల్సిన అవసరం లేకుండా చక్కగా ఇలాగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది ఈ చిన్న ఐడియా అనేది నాకు తప్పకుండా షేర్ చేయండి.
ఐడియా నెంబర్ త్రీ, ఈ ఐడియా వచ్చేసి పాడైన గ్యాస్ కట్ని యూజ్ చేసి ఒక రీయూజ్ ఐడియా అనమాట. ఇలాంటి గ్యాస్ కట్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పే ఐడియాని డైరెక్ట్గా ఇలానే మనం రీయూజ్ చేసుకునే కన్నా కొంచెం ఫినిషింగ్ నీట్గా ఉండాలి అని అనిపించి ఏదైనా ఒక క్లాత్ని రెండు ఇంచుల వరకు అన్నది కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఈ క్లాత్ని ఫెవికాల్ని అప్లై చేసి గ్యాస్ కట్ మొత్తానికి ఇలా రౌండ్గా చుట్టుకోవాలి.
ఇలా చుట్టుకొని ఫెవికాల్ పూర్తిగా ఆరిన తర్వాత చూసుకున్నట్లయితే చాలా సింపుల్గా ఒక ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే మనము డైలీ పెట్టుకునే ఫ్లక్కర్స్ ఇలా చాలానే ఉంటూ ఉంటాయి కాబట్టి ఇవి ఇలా గజిబిజి లేకుండా ఉండటం కోసం వీటిని మనం చేసిన ఆర్గనైజర్గా పెట్టుకుని ఇలా ఒక హ్యాంగర్కి కానీ ఒక మేకు కానీ తగిలించుకొని మనం చక్కగా డిస్ప్లే చేసుకున్నట్లయితే తీసుకోవడానికి, అలానే మనం యూజ్ చేసిన తర్వాత పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా చూడటానికి కూడా నీట్గా ఒక ఆర్గనైజర్ లాగా ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ చిన్న ఐడియా అన్నది నాతో తప్పకుండా షేర్ చేయండి, అలానే ట్రై చేయండి. ఐడియా నెంబర్ ఫోర్, ఈ ఐడియా వచ్చేసి ఇలా ఎక్కువగా బెల్ట్లు ఉన్నప్పుడు వాటిని మనం మడిచి పెట్టాలి అంటే కొంచెం ఎక్కువ ప్లేస్ తీసుకుంటుంది కదా, అలాంటప్పుడు యూజ్ అయ్యే ఐడియా అనమాట. అది ఎలాను అంటే బెల్ట్ని బకెల్ నుంచి బయటకు తీసి అంటే కాస్త రౌండ్గా ఉన్నట్లుగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు బెల్ట్ ఎండింగ్ ఉంటుంది కదా, చివరి నుంచి ఇలా మరలా ఇలా రౌండ్గా చుట్టుకోవాలని. ఇలా రౌండ్గా చుట్టిన తర్వాత మనం ఫస్ట్ ఒక రౌండ్గా పెట్టేసాం కదా, అందులో దీన్ని సెట్ చేయాలి అనమాట. ఇలా సెట్ చేసిన తర్వాత ఇంకా ఇది టైట్గా ఉన్నట్లుగా మనం ఇలా రౌండ్ రౌండ్గా చుట్టుకున్నట్లయితే అది కాస్త టైట్ అయిపోతుంది, లూజ్గా ఉన్నట్లయితే మళ్ళీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అందుకోసము మనం ఇలాగా టైట్గా సెట్ చేసుకుంటే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బెల్ట్ని చక్కగా సర్దుకోవచ్చు. ఇంకా ఇలా మనం మడత పెట్టిన బెల్ట్ని ఇలాంటి ఒక ఆర్గనైజర్లో పెట్టుకున్నట్టయితే మనం తీయటానికి అలానే పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ వేసినా సరే క్లమ్జీగా లేకుండా చక్కగా నీట్గా ఉంటుంది అనమాట ఇలాంటి ఆర్గనైజర్లో పెట్టుకోవడం వల్ల. సో చూసారు కదా, తక్కువ ప్లేస్లోనే మనం మూడు బెల్ట్లని చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నాము. సో తప్పకుండా ట్రై చేయండి. ఐడియా నెంబర్ ఫైవ్, ఇదైతే హాట్ బాక్స్ కొన్నప్పుడు వచ్చిన బాక్స్ అనమాట. ఈ ఆర్గనైజర్ కోసం మనం తీసుకున్న బాక్స్ పై వైపున ఓపెన్ లాగా ఉండాలి, ఈ సైడ్లో అనేది క్లోజ్లో ఉండాలి. కానీ ఇక్కడ ఈ బాక్స్ చూసుకున్నట్లయితే సైడ్న ఓపెన్ లాగా ఉంది, పైన మొత్తం క్లోజ్గా ఉంది. కాబట్టి నేను కట్టర్తో బాక్స్ని పైన ఉంది కదా, సో కనిపించే పార్ట్ మొత్తాన్ని కట్ చేసి తీసేస్తున్నాను. సో ఇలా చేయటం వల్ల మనకి పై వైపున ఓపెన్ లాగా ఉంటుందన్నమాట. ఇలాగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్స్లో చూస్తే ఓపెన్ లాగా ఉంది కాబట్టి అది కంప్లీట్గా క్లోజ్ అయ్యేటట్లుగా హార్డ్ గ్లూతో రెండు వైపులా కూడా ఇలాగ హార్డ్ గ్లూని అప్లై చేసి కంప్లీట్గా క్లోజ్ చేసుకోవాలి. అలానే బాక్స్కి నాలుగు వైపులా కొంచెం గట్టిగా ఉండడం కోసం వేరొక కార్డ్బోర్డ్ని బాక్స్ సైజు సరిపోయేటట్టు కట్ చేసుకుని అతికించుకోవాలి. ఇలా నాలుగు వైపులా అతికించుకున్న తర్వాత ఫస్ట్ మనం బాక్స్ లోపల మనం కవర్ చేసుకోవాలన్నమాట. దానికోసం వేరొక కార్డ్ క్రాఫ్ట్ పేపర్ని బాక్స్ సైజుకు సరిపోయేటట్లుగా ఇలా కట్ చేసుకుని ఫెవికాల్తో అతికించుకోవాలి. అంటే బాక్స్ లోపల వైపులా మాత్రమే మనం అతికించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు సెకండ్ వచ్చేసి బాక్స్ బయట డెకరేట్ చేయడం కోసం నేను ఇక్కడ జూట్ తాడుని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ జూట్ తాడుని బాక్స్ బయట వైపు నుంచి చూసుకొని కింద వరకు అంటే కొంచెం ఎక్కువగా ఉన్నట్లుగా చూసుకొని ఇలాగ మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఒక ఒక్క పీసు కట్ చేసుకున్నాం కదా, సో ఇదే సేమ్ ఇదే హైట్తో వచ్చేటట్లుగా అంటే మనం ఫస్ట్ కట్ చేసిన పీస్ని పట్టుకొని ఇలాగ ఫోల్డ్ చేసుకొని మనం కట్ చేసుకున్నట్లయితే తక్కువ టైంలోనే ఎక్కువ పీస్ని మనం కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ మనకి కావాల్సినన్ని అంటే బాక్స్ నాలుగు వైపులా కూడా పట్టినన్ని పీసుని ఇలా జూట్ పీసుల్ని కట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ మీకు
ఒక చిన్న డౌట్ రావచ్చు, ఈ జూట్ తాడుతోనే ఎందుకు ఏదైనా క్రాఫ్ట్ పేపర్ని మనం అతికించుకోవచ్చు కదా అని. సో క్రాఫ్ట్ పేపర్ని కూడా అతికించేసుకుంటే సింపుల్గా ఆర్గనైజర్ రెడీ అయిపోతుంది. కానీ కొంచెం యూనిక్గా ఉండాలి అన్న ఒక ఐడియాతో నేను అనమాట ఇలాగ ట్రై చేస్తుంది. సో ఫైనల్ లుక్ అంటే కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఆర్గనైజర్ రెడీ చేసిన తర్వాత ఎలా ఉంటుందో అన్నది మీరే చెప్పండి. ఈ ఐడియాని ట్రై చేయటం వల్ల ఇంకా మనం కట్ చేసిన ఈ పీస్ అన్నిటిని బాక్స్ అంచున ఇలాగ హార్డ్ గ్లూని అప్లై చేసి ఇలా ఒకదాని పక్కన ఒకటి ఒకదాని పక్కన ఒకటి ఇలా కంప్లీట్గా కొంటే కొంచెం గ్యాప్ ఉంచకూడదు అనమాట. పక్క పక్కనే పక్క పక్కనే ఇలా అతికించుకోవాలి. ఇలా నాలుగు వైపులా కూడా అతికించుకొని ఇప్పుడు తాడుని ఒక కార్నర్కి ఫిక్స్ చేయాలి. అంటే హార్డ్ గ్లూతో మనం అతికించుకుంటే అది అలా కదలకుండా స్టేబుల్గా ఉంటుంది. ఈ తాడుని ఈ బాక్స్ మొత్తానికి బయట వైపున అల్లాలి. అంటే మనం మంచానికి నవారు ఎలా అయితే అల్లుతామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. కాకపోతే అక్కడ నవారు కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఒకటి పైకి ఒకటి కిందకి వేస్తాం. ఇక్కడ అలాగా ఇక్కడ పీసుల్లాగా ఉంది కాబట్టి నేను ఆరు పీసులను కలిపి ఒక దానిలాగా అంటే ఆరు పీసులకి కిందన మిగిలిన ఆరు పీసులకి పై వైపున వచ్చేటట్లుగా ఈ తాడుని చుడుతున్నాను అనమాట. సేమ్ అంతే, అంటే అక్కడ నవారు కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా అయిపోతుంది. ఇది పీసులుగా ఉంది కాబట్టి కొంచెం టైం తీసుకునిద్ది అనమాట. ఇలా ఆరు పీసుల్లాగా రౌండ్గా మనం అల్లాలి. ఇక్కడ మనకి క్లియర్గా ఉండటం కోసం ఆరు రౌండ్లు వేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడే మనకి వేరియేషన్ అనేది తెలుస్తుంది. అంటే కొంచెం వెడల్పుగా ఉంటుంది అనమాట. వెడల్పుగా ఉంటేనే అది మనం చేసిన దానికి క్లియర్గా కూడా ఉంటుంది. సో ఇదైతే హాఫ్ వరకు అల్లిన తర్వాత అనమాట. ఇంకా ఇక్కడ మనం ఇలా అల్లేటప్పుడు టైట్గా అయితే అల్లకూడదు, కొంచెం లూజ్గా వదిలేసి అల్లాలి. ఎందుకంటే మనము ఈ తాడు అనేది పక్కకి అంటే దగ్గర దగ్గరికి జరుపుకోవాలంటే కొంచెం లూజ్గా ఉన్నట్లయితేనే వీటిని మనం దగ్గర దగ్గరికి జరపగలం అనమాట. ఇంకా ఇదైతే బాక్స్ మొత్తం అల్లిన తర్వాత అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చక్కగా అల్లినట్లుగా ఎంత దగ్గర దగ్గరగా వచ్చింది అన్నది. సో ఇంకా కొంచెం గ్యాప్ అయితే కనిపిస్తుంది. సో దాన్ని కూడా సెట్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం ఈ తాళ్ళు ఉన్నాయి కదా రెండో వైపున మనం అలా వదిలేసాం. సో వాటిని సెట్ చేసుకోవాలి. ఆ వాటిని మనం అతికించుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఇవంతా మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి మనకి బాక్స్ కనిపించకుండా జూటు తాడు మాత్రమే కనిపిస్తుంది. సో రెండో వైపున ఇలా హార్డ్ గ్లూని అప్లై చేసి కంప్లీట్గా నాలుగు వైపులా కూడా అతికించుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి ఇదే జూట్ తాడుని మూడు పీసులుగా తీసుకొని జడ ఎలా అయితే అల్లామో అలా అల్లుకోవటం వల్ల కొంచెం మందంగా ఉంటుంది ఈ జూట్ తాడు. ఇలాగా రెండు పీసులుగా రెడీ చేసుకోవాలి. వీటిని ఎందుకు ఇలా రెడీ చేసుకోవాలి అంటే మనము రెడీ చేసుకున్న బాక్స్ ఉంది కదా, బాక్స్కి పైన అంచులో మనం ఫస్ట్ ఇదే జూట్ తాడుని మనం హార్డ్ గ్లూతో అతికించుకున్నాం కదా, అది కవర్ అవ్వటం కోసం ఈ వీటిని రెడీ చేసుకొని హార్డ్ గ్లూని అప్లై చేసి ఇలా నీట్గా అతికించుకోవాలి. అంటే బాక్స్ నాలుగు వైపులా కూడా పైన మాత్రమే అతికించుకోవాలి.
ఇంకా ఇలా అతికించిన తర్వాత చూసుకుంటే బాక్స్ వెడల్పు కొంచెం ఎక్కువగా ఉన్నట్లుగా అనిపించింది అనమాట. అప్పుడు నాకు చిన్న ఐడియా వచ్చింది, దీన్ని డివైడ్ చేస్తే ఎలా ఉంటుందా అని. అందుకోసం బాక్స్ వెడల్పుకు సరిపోయేటట్లుగా వేరే ఒక కార్డ్బోర్డ్ని కట్ చేసుకొని సేమ్ క్రాఫ్ట్ పేపర్ని అతికించుకున్నాను. సో ఇలాగ రెండు పీసులను సెట్ చేసుకుంటే నాకు మూడు పోర్షన్ లాగా డివైడ్ అయిపోయింది అనమాట. అంటే మనకి ఐటమ్ వైజ్ చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో ఇలాగ సెట్ చేసుకుని నేను అలానే ఫెవికాల్తో అతికించేసుకున్నాను. అతికించిన తర్వాత ఫైనల్ లుక్ అనమాట.
డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకొని ఐటమ్ వైజ్ ఇందులో చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అంటే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ ఐటమ్స్ అన్నీ ఒకే దగ్గర ఉన్నట్లుగా ఉంటే మనం తీయటానికి ఈజీగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. అవుట్పుట్ బయట నుంచి చూస్తుంటే కూడా ఈ జూట్ తాడుని యూజ్ చేయటం వల్ల కొంచెము కొత్తగా అయితే అనిపించింది నాకైతే, చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాతో షేర్ చేయండి. చూసారు కదా, సో యూజ్ లేని ఒక బాక్స్ని మన అవసరానికి తగినట్లుగా ఎలా కొత్తగా రీయూజ్ చేసుకొని వాడుకోవచ్చు. ఇక్కడ దీన్ని పర్టికులర్గా ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరనే కాకుండా కిచెన్లో కానీ లేకపోతే పిల్లల బుక్స్ కూడా ఇందులో పెట్టి ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక యూజ్ లేని బాక్స్ని మనకి ఏ విధంగా అవసరానికి తగినట్లుగా రీయూజ్ చేసి వాడుకోవచ్చు అన్న ఐడియాస్. ఇంకా ఈ వీడియోలో నేను షేర్ చేసిన ఐడియాస్ మీ అందరూ తప్పకుండా యూజ్ అవుతాయి అని అనుకుంటూ ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ ఐడియాస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.